అమరావతిలో దివ్య. కృష్ణానది వాటర్ అంటే ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి. ఈ వాటర్లో స్నానం చేసేవాళ్ళు, ఈ వాటర్ తాగేవాళ్ళు, వీళ్ళంతా మంచి ఈతగాళ్ళు, ఆటగాళ్ళు లాగా ఈతగాళ్ళు వీళ్ళంతా. నది వాటర్ చూడండి ఎలా వస్తుందో. ఒకటి ఉంది చేప చూడండి, బోట్ వెళ్ళిపోతుంది, చేపలు పట్టారు ఇప్పుడే. అమరావతిలో దివ్య, అమరావతిలో డానీ. ఎక్కడికి వెళ్తున్నావు?
కృష్ణా నది చూడ్డానికి వెళ్తున్నాము.
Amaravati, Amaravati, I love Amaravati. Hyderabad is past, Amaravati is latest. ఆహాహా, the latest city of Andhra Pradesh is Amaravati. ఆహా, ఓహో, ఆహా, వావ్, చలో చలో చలో. ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి వాటర్. ఇది కృష్ణానది వాటర్ అంటే ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి. ఈ వాటర్లో స్నానం చేసేవాళ్ళు, ఈ వాటర్ తాగేవాళ్ళు దగ్గర దగ్గర 120 సంవత్సరాలు ఖచ్చితంగా బతుకుతారు. దీనిలో అటువంటి స్వచ్ఛమైన మూలికలు ఉన్నాయి.
అయితే మీరు తాగండి అయితే. అయ్యో,
అయ్యయ్యో చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో, డైరెక్ట్ తాగేయచ్చు, అంతలా ఉన్నాయి అసలు.
తాగండి.
వదిలే, ఇప్పుడు తాగడం మంచిది కాదులేండి. ఒక నదిలో ఉన్నటువంటి ఇసుక ఇది. నాకు తెలిసి Prakasham brrage వరదలు వచ్చినప్పుడు అంతా మునిగిపోయి ఉండొచ్చు. నాకు తెలిసి వాటర్ ఎక్కడి వరకు వచ్చిందో తెలియదు కానీ ఇదంతా మునిగిపోయి ఉండొచ్చు. అక్కడ చూడండి, ఆయన గ్యాలం తీసుకెళ్తున్నాడు చేపలు పడ్డానికి. చూసారు కదా. కానీ బోర్డు దగ్గరికి వెళ్ళాక సరిపోరు బాబు, అది నదిరా లాక్కెళ్ళిపోద్ది. సముద్రానికి దీనికి నదికి తేడా ఏంటంటే, మనం ఒక పుల్ల పెడతారు, ఆ పుల్ల దాటి వెళ్ళకూడదు ఎప్పుడైనా సరే. అది అక్కడ ఏదో పుల్ల ఉంది చూసారా, ఈ దాటిలో అనుకో లోపల కింద నుంచి ఓడి ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల మనం కొట్టుకుపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. చాలా గేట్లు ఉన్నాయి Prakasham brrage సంబంధించి, చాలా అంటే చాలా గేట్లు ఉన్నాయి. వీళ్ళంతా ఈత కొట్టుకుని వెళ్తున్నారు. వీళ్ళంతా మంచి ఈతగాళ్ళు, ఆటగాళ్ళు లాగా ఈతగాళ్ళు వీళ్ళంతా. అంటే మనం అంత ఈత కొట్టలేం కాబట్టి మనం వెళ్ళకూడదు. మన యొక్క స్తోమత ఇదే, ఇంతలోనే అడ్జస్ట్ అవ్వాలి. దానిగా ఇంతకన్నా మనం వెళ్ళకూడదు అంతే. ఓకేనా? చూడు ఇటు చూసి చెప్పు, ఓకేనా? అటు చూడు, టెంపుల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ అటు వస్తున్నారు చూడండి. బ్యాక్ సైడ్ చూపించు. అదిగో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి స్నానం చేసి వెళ్ళిపోతారు. బ్రిడ్జ్ ఇవన్నీ మనం బస్సులో వచ్చినప్పుడు మిస్ అయిపోతాం. నిజంగా చెప్పాలంటే మీరు ఎప్పుడన్నా ట్రైన్కి కానీ బస్సు కానీ మీరు యూజువల్గా హైదరాబాద్ నుంచి మీరు వేరే వేరే రాష్ట్రాల నుంచి బస్సులో ట్రావెల్ చేస్తారు కాబట్టి ఇవన్నీ మిస్ అయిపోతారు. మీరు ఇవన్నీ మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయాలి అని అంటే బైక్ వేసుకుంటండి సరదాగా, కానీ మధ్య మధ్యలో బ్రేకులు తీసుకుని ట్రావెల్ చేయండి. సో మీకు ప్రయాణం చేసినట్టు ఉండదు, మీరు అన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు, ఎంజాయ్ చేస్తారు. పక్కన గుడి, ఓ పక్కన నది, ఓ పక్కన సిటీ, ఓ పక్కన అన్ని Prakasham brrage, ఒక పక్కన పడవలు, ఒక పక్కన ఫిషింగ్. దీన్ని డెవలప్ చేస్తే చిన్న సైజు లండన్గా తయారు చేయొచ్చు దీన్ని. లండన్ బ్రిడ్జ్ అది అలా. ఓకే, ఇటు Prakasham brrage, వీటన్ని కలిపి మంచి ఒక రాజధాని కింద చేయొచ్చు. సో చూద్దాం మన రాజకీయ నాయకులు ఏ విధంగా డెవలప్ చేస్తారో. బాబా నది వాటర్ చూడండి ఎలా వస్తుందో. ఇక్కడ దిగితే కిందకి వెళ్ళిపోతాం, లోతు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చేపలు పడుతున్నారు, చూద్దాం. చేపలు పడుతున్నారు, చూద్దాం ఏం చేపలు పడ్డాయో, ఎటువంటి చేపలు పడ్డాయో. ఓకే, సరదా చూసి టైం పాస్ చేద్దాం. నాకు తెలిసి చేపలు బాగానే పట్టుంటారు. వీళ్ళంతా కృష్ణా నదిలో చేపలు ఎటువంటి చేపలు పడతాయో ఒక్కసారి చూద్దాం. అన్న పడ్డాయా చేపలు? అన్న పడ్డాయా చేపలు? చేపల పేరు ఏంటన్నా? వరకలో ఒకటి కేజీ ఉంది చేప. చూడండి బోట్ వెళ్ళిపోతుంది, చేపలు పట్టారు ఇప్పుడే. I love Amaravati.